నమస్తే, welcome to my channel Sandhya Hari stories. ఇవాళ అయితే నేను అమెరికా నుంచి Indiaకి ఏమేమి గిఫ్ట్ తీసుకెళ్తున్నాను అన్నది నా వీడియోలో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేను లిక్కర్ నుంచి స్టార్ట్ చేస్తాను. అమెరికా నుంచి ఇండియా వెళ్తున్నారంటే కంపల్సరీ అందరూ తీసుకునేది ఏంటంటే లిక్కర్ కంపల్సరీ తీసుకెళ్తారు అందరూ ఫ్యామిలీ మెంబర్స్కి. సో నేను కూడా అలాగా మా డాడీ కోసం అయితే లిక్కర్ తీసుకున్నాను. దీంట్లో అయితే నేను blue label, gold label and Glen Glenlivet అనే ఈ బ్రాండ్ తీసుకున్నాను. సారీ అన్న స్పెల్లింగ్స్ రాంగ్గా చెప్పుంటే. సో ఇక్కడైతే బ్లూ లేబుల్ మా డాడీకి గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను నేను. మా డాడీకి లిక్కర్ అనేది అలవాటు లేదు. సో చిన్నప్పటి నుంచి మా స్టడీస్, మా బాధ్యతలు వీటితోనే సరిపోయాయి. సో తనకి గిఫ్ట్ గిఫ్ట్ చేద్దాం అనుకున్నాను. సో నేనైతే తీసుకున్నాను బ్లూ లేబుల్. ఇది చాలా మంచిది, కంప అందరు తీసుకెళ్తారు Indiaకి. సో ఇది మంచి బ్రాండ్. సో నేను డాడీ కోసం ఇది తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకేమేమి ఉన్నాయో చూపిస్తాను గిఫ్ట్స్. అండ్ మమ్మీ కోసం అయితే నేను ఈ బ్యాగ్ తీసుకున్నాను, అమెజాన్లో తీసుకున్నాను ఈ బ్యాగ్. చాలా బాగుంది క్వాలిటీ, అది చాలా స్టైలిష్ స్టైల్గా ఉంది ఇది బ్యాగ్. ఈ బ్యాగ్ తీసుకున్నాను మమ్మీ కోసం. అండ్ మమ్మీ డాడీ కోసం ఈ వాచెస్ కూడా తీసుకున్నాను నేను, చూపిస్తాను వాచ్ ఎలా ఉన్నది అనేది. ఇద్దరికి కపుల్ వాచెస్ లాగా ఇది ఇది వాచ్ నాకైతే చాలా బాగా నచ్చింది వాచ్. అండ్ మమ్మీకి కూడా సేమ్ సేమ్ వాచ్, కొంచెం సైజెస్ డిఫరెంట్ ఉన్నాయి కపుల్ వాచ్ ఇదండి. నెక్స్ట్ వచ్చేసి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్. ఇదైతే ఉమెన్స్కి ఫార్టీ ప్లస్ ఉమెన్స్ వేసుకునే ట్యాబ్లెట్స్ ఇవి. ఇవేమో మెన్స్వి, day one one a day అని బ్రాండ్ ఇది. కాస్కోలో దొరుకుతాయి ఇవి. డేకి వన్ ఒకటి వేసుకోవాలి. ఆల్ విటమిన్స్, మల్టీ విటమిన్స్ ఇవి. ఇవి చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇవి. ఖచ్చితంగా అందరు ఇండియా Indiaకి తీసుకెళ్తూ ఉంటారు అందరూ యుఎస్ నుంచి, కానీ అందరూ ఎంత వేసుకోరు, పక్కన పెట్టేస్తారు. బట్ దీంట్లో చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎవరన్నా మీకు కనుక ఇస్తే కనుక కంపల్సరీ యూస్ చేసుకోండి, పక్కన పెట్టేయబాకండి. చాలా బెనిఫిట్స్ ఉంటాయి వీటిలో, అన్ని విటమిన్స్ ఉంటాయి. కాబట్టి ఇక్కడ చూడండి, ఏ సి డి అన్ని, B twelve, B B one, B two అన్నీ అసలు దీంట్లో ఐరన్, కాల్షియం అన్నీ ఉంటాయి వీటిల్లో. సో వేసుకోండి ఎవరైనా ఇస్తే కనుక మీకు. నెక్స్ట్ వచ్చేసి సెటాఫిల్, ఇవి కూడా కాస్కోలో దొరుకుతాయి. సెటాఫిల్ ఫేస్ వాష్ ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి మాయిశ్చరైజర్ సెటాఫిల్ ఇది, ఇది కూడా కాస్కోలోనే దొరుకుతాయి మనకి.
అండ్ నేను నెక్స్ట్ మీకు చాలా ఇంపార్టెంట్ చెప్తాను. ఇది ఎంకే మైకేల్ కోర్ బ్యాగ్స్. ఇక్కడ చాలా ఫేమస్. దీంట్లో వాచెస్ ఉంటాయి అండ్ బ్యాగ్స్ కూడా ఉంటాయి. వాచెస్ కన్నా బ్యాగ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు అందరు ఇక్కడ. సో నేనైతే మా వదినకి బ్యాగ్ తీసుకున్నాను ఎంకే. ఇదేమో వైట్ అండ్ బ్రౌన్ షేడ్లో వచ్చింది. అండ్ సేమ్ మా సిస్టర్కి కూడా తీసుకున్నాను. ఇది కొంచెం డార్క్ బ్రౌన్ షేడ్లో వచ్చింది. తన ఆఫీస్కి అది ఇది సింపుల్గా బాగుంటుందని నేను ఇది తీసుకున్నాను. తనకి లుక్ అయితే చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది బ్యాగ్ ఇది. అండ్ నా కోసం కూడా ట్రావెలింగ్కి బాగుంటుంది అని చెప్పి ఎంకేలో ఇలాగ ట్రావెల్ బ్యాగ్ తీసుకున్నాను. ఇది కూడా బాగుంది, లార్జ్ సైజులో తీసుకున్నాను నేను. బాగా స్టఫ్ అది కొంచెం ఎక్కువ పడతాయి, మరీ స్మాల్ సైజ్ అంటే అన్నీ పట్టవు కదా. సో ఇదైతే చాలా స్టఫ్ అది బాగా పడుతుంది అని చెప్పి నేను లార్జ్ తీసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫస్ట్ ఆర్డర్ చేసేటప్పుడు అంత నచ్చలేదు, చూస్తుంటే ఇప్పుడు నాకు చాలా బాగా నచ్చింది ఇది బ్యాగ్. అయిపోయింది బ్యాగ్స్. నెక్స్ట్ మా ఫ్రెండ్స్కి కూడా నేను సేమ్ మమ్మీ లాంటి మమ్మీకి తీసుకున్న లాంటి బ్రాండ్లోనే టూ తీసుకున్నాను. దీనికి ఇలాగా లోపల స్వింగ్ ఇలా వచ్చినాయి వీటికి కూడా. మా ఫ్రెండ్స్ కోసం ఈ రెండు బ్యాగ్స్ తీసుకున్నాను. Bags. Bath and Body Works నుంచి నేను కొన్ని క్రీమ్స్ అయితే తీసుకున్నాను. నేను రెగ్యులర్ ఫ్లేవర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాను. ఇదేమో లావెండర్ అండ్ యూకలిప్టస్ ఫ్లేవర్, ఇది సమ్ ఫ్లేవర్స్ చెర్రీ బ్లోజమ్, ఇది జపనీస్ ఇది. సో ఇవి తీసుకున్నాను. అండ్ కొంచెం సేమ్ లావెండర్లోనే ఇది బాటిల్ కొంచెం డిఫరెంట్గా ఉంది. సో మా అక్కకి ఇలాగ బాగుంటుందిలే అని చెప్పి ఇలాగ బాటిల్ షేప్లో ఉన్నది తీసుకున్నాను. సేమ్ ఇది ఇది సేమే, కాకపోతే ఇది బాటిల్లో వచ్చింది. బాగుంటుంది, స్టైలిష్గా అనిపించింది నాకు, చాలా బాగా నచ్చింది. సో ఇది తీసుకున్నాను ఒకటి. మళ్ళీ ఎక్కువ తీసుకుంటే ట్రావెలింగ్లో ఇదైపోతాయి, సో నేను అందుకని ఒకటే తీసుకున్నాను ఇట్లాగా. మిగతావి అన్నీ ఇలాగా తీసుకున్నాను. అండ్ దీంట్లోనే స్ప్రేస్ కూడా ఉంటాయి. సో నేను కొన్ని స్ప్రేస్ కూడా తీసుకున్నాను ఇక్కడ. స్ప్రేస్, క్రీమ్స్, ఇంకా బ్యాగ్స్లో కూడా చాలా ఉన్నాయి. నేను క్రీమ్స్ అయితే తీసుకున్నాను అందరికీ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొన్ని టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను. అండ్ కొన్ని టీ షర్ట్స్ అయితే తీసుకున్నాను బనానా రిపబ్లిక్లోని. ఇవి మా బ్రదర్కి వాళ్ళకి ఉంటాయని చెప్పి, మా బావకి వాళ్ళకి ఉంటాయని చెప్పి బనానా రిపబ్లిక్లో నుంచి కొన్ని టీ షర్ట్స్.
చాలా బాగుంటాయి, చాలా స్మూత్గా ఉంటాయి, క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. బనానా రిపబ్లిక్ అనేది ఇక్కడ చాలా మంచి బ్రాండ్. సో వాటి నుంచి కొన్ని ఇవన్నీ టీ షర్ట్స్, ఇవన్నీ ఇలా కొన్ని తీసుకున్నాను టీ షర్ట్స్ అందరికీ. నెక్స్ట్ వచ్చేసి క్రాక్స్, కొన్ని క్రాక్స్ తీసుకున్నాను. ఇవి ఇవి క్రాక్స్. ఇదైతే మా అత్తయ్యకి తీసుకున్నాడు మా హస్బెండ్. చాలా బాగున్నాయి, నాకు నచ్చి నేను కూడా ఇంకో పేరు తీసుకున్నాను. సేమ్ అత్త కోడలికి సేమ్, చాలా బాగున్నాయి, యూజ్ చేశాను నేను, బాగుంది. అలానే మా అన్నయ్యకి, మా వదిన వాళ్ళ హస్బెండ్ అన్నయ్య, తనకి కూడా క్రాక్స్, తను ఫార్మల్గా వేసుకుంటారు. సో ఇలాంటివి తీసుకున్నాము క్రాక్స్. ఇవి కూడా చాలా బాగున్నాయి, డీసెంట్గా బాగున్నాయి, ఆఫీస్ వేర్కి బాగుంటాయి ఇవి. ఇలా చెప్పలు. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ డ్రయర్ లెవెలాన్లో, ఇది కూడా బాగుంటుంది. నేను నేను సేమ్ యూస్ చేస్తున్నాను. సో మా అక్కకు కూడా సేమ్ ఇదే తీసుకున్నాను, బాగుంది ఇది కూడా. ఇది ఒకటి. నెక్స్ట్ ఇది మనం నాన్ వెజ్ అలా తిన్నప్పుడు మౌత్ వాష్ చేసుకోవడానికి, పళ్ళలో అది ఇరుక్కున్నప్పుడు మనకి రావటం కష్టంగా ఉంటుంది. మనం సేఫ్టీ పిన్స్ అలా యూస్ చేస్తాము. అలా కాకుండా ఇలా వాటర్ బ్లోయర్ ఉంటుంది, జస్ట్ మనం వాటర్ బ్లో అవుతుంది, మౌత్ క్లీన్ చేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. సో ఇది కూడా ఒకటి మా సిస్టర్ ఇలా తీసుకున్నాను ఇది. నెక్స్ట్ వచ్చేసి మా బ్రదర్, తను షూ వేసుకొని అన్నాడు. సో తనకి నాకు సింపుల్గా ఉండే క్రాక్స్ తీసుకోమన్నాడు. సో తను సో ఇలా నేను డైలీ యూస్కి ఉంటాయని చెప్పి క్రాక్స్ తీసుకున్నాను. షూ వద్దన్నాడు, సో నేను క్రాక్స్ తీసుకున్నాను తనకి. ఇలా క్రాక్స్. అండ్ వచ్చేసి ఇవైతే నేను నా కోసం తీసుకున్నాను. కలర్ కొంచెం ఇలా ఉందనుకుంటున్నారా, బట్ వేసుకుంటే మటుకి చాలా బాగున్నాయి. కలర్ కొంచెం డార్క్గా అనిపిస్తున్నాయి కానీ మనం కాలుకి వేసుకుంటే చాలా బాగున్నాయి, నాకు చాలా బాగా నచ్చాయి. సో నేను ఇవి తీసుకున్నాను క్రాక్స్ నా కోసం. నెక్స్ట్ వచ్చేసి
అండర్ ఆర్మర్ నుంచి.
నేను కొన్ని, ఇది చాలా మంచి బ్రాండ్, షూలో ఎక్కువ ఇది ప్రిఫర్ చేస్తారు. సో మా మా అక్క వాళ్ళ అబ్బాయికి వివానికి షూ తీసుకున్నాను, బాగున్నాయి. బ్లాక్ అండ్ ఎల్లో కలర్ వచ్చేసి చాలా లుక్ చాలా బాగుంటుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది లుక్. సో ఈ షూ తీసుకున్నాను. సేమ్ అంటే మా బావగారికి కూడా తీసుకున్నాను ఇది.
ఇవి చాలా బాగుంటాయి, బాగుంది. Grey and white colour combination బాగుంది. ఇలాంటి బ్రాండెడ్ అనేవి మనము నవంబర్ డిసెంబర్లో తీసుకుంటే మనకు చాలా తక్కువ కాస్ట్ వస్తాయి. మన ట్రావెల్ అనేది ప్లాన్డ్ ముందే అనుకుంటే కనుక నవంబర్ డిసెంబర్లో గిఫ్ట్స్ తీసుకోవటం చాలా బెస్ట్. మేము అది తప్పు చేసాము. మా ట్రావెల్ అనేది అప్పుడు మేము ప్లాన్ చేసుకోలేదు, తర్వాత ప్లాన్ చేసుకున్నాం కాబట్టి మేము ఇప్పుడు తీసుకోవాల్సి వచ్చింది. ఆ డిస్కౌంట్స్ అనేవి నవంబర్ డిసెంబర్లో ఉన్నట్టు ఇప్పుడు ఉండవు. ఇప్పుడు కూడా అప్పుడప్పుడు పెడతారు, బట్ అప్పుడైతే అసలు మరి హండ్రెడ్ డాలర్స్ ఉన్నది మనకి థర్టీ ఫార్టీకే వస్తుంది. ఇప్పుడు హాఫ్ ప్రైస్ ఫిఫ్టీ డాలర్స్ అలా పడతాయి. ఇప్పుడు కూడా ఆఫర్స్ అనేవి ఉంటాయి, బట్ బెస్ట్ ఆఫర్స్ రీజనబుల్ ప్రైస్లో రావాలంటే November December is the best. ఎప్పుడన్నా మీరు ఎవరికైనా గిఫ్ట్స్ కొనాలంటే నవంబర్ డిసెంబర్లో ప్లాన్ చేసుకోండి. సో మేమైతే అప్పుడు మిస్ చేసాము. సో మేము అన్నీ ఇప్పుడే కొనాల్సి వచ్చింది మాకు. సో ఇక్కడ అడిడాస్ నుంచి ఇంకొక షూ మా కోడలికి, మా వదిన వాళ్ళ అమ్మాయికి తీసుకున్నాము ఈ షూ. ఇవి కూడా చాలా బాగా నచ్చాయి నాకు. గ్రీన్ కలర్ యూనిక్గా ఉన్నాయి. నేను ఈ కలర్లో షూ అనేది చాలా తక్కువ చూసింది. నాకు పిల్లలకి ఇలాగా వచ్చి బాగున్నాయి లుక్ అనేది చాలా బాగా నచ్చాయి నాకు ఈ షూ కూడా. సో తనకి ఈ షూ తీసుకున్నాము. తనకి అంత ఈజీగా ఏవి నచ్చవు, తనకి సెలెక్షన్ చాలా బాగుంటుంది మనకన్నా. సో తనకు కూడా బాగా నచ్చాయి, తనని అడిగే తీసుకున్నాము ఇది. నెక్స్ట్ వచ్చేసి బెంగే. ఖచ్చితంగా ఇండియా వెళ్తున్నారు అంటే కంపల్సరీ వాళ్ళ బ్యాగ్స్లో ఉండేది ఏంటి అంటే బెంగే. మన అమ్మమ్మలకి తాతలకి వాటికి వాళ్ళకి చాక్లెట్స్ ఇవన్నీ వాళ్ళకి బ్యాగ్స్ ఇవన్నీ యూస్ చేసుకోరు కదా, వాళ్ళ కోసం ఇలా బెంగే క్రీము చాలా బాగా పనిచేస్తుంది. పెయిన్ రి రిలీఫ్ది ఇది. ఆల్వేస్ నెక్ హ్యాండ్స్ ఆల్ ఎక్కడైనా మనం యూస్ చేసుకోవచ్చు పెయిన్ రిలీఫ్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మస్కిటో రిపెల్లర్. మేము ఇండియా వెళ్తున్నాం కదా, సమ్మర్లో వెళ్తున్నాము. సో నేను ఒక చిన్న బేబీతో వెళ్తున్నాను. ఇండియాలో మస్కిటోస్ ఎక్కువ కదా, సో దానికి హెల్ప్ అవుతుందని ఇది తీసుకున్నాను. ఇక్కడైతే మస్కిటోస్ ఉండవు కానీ కొన్ని ఫ్లైస్ ఉంటాయి, వాటికైతే యూజ్ చేస్తాము. మస్కిటోస్ కూడా ఇది బాగా వర్క్ అవుతుందని చెప్పారు. సో నేను ఇది కూడా ఒకటి తీసుకెళ్తున్నాను, యూస్ఫుల్ అవుతుందని. ఇండియాలో కూడా ఇలాంటివి దొరుకుతున్నాయి, బట్ నాకు ఇది బాగా బెస్ట్ అనిపించింది. సో ఇది తీసుకున్నాను నేను. ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ ఈ బ్యాగ్స్ అయితే చెప్పేసా కదా నేను. నెక్స్ట్ అడిడాస్ నుంచి, అడిడాస్లో షూ కూడా బాగుంటాయి, మా హస్బెండ్ వాడుతున్నాడు. సో దాని నుంచి కొన్ని క్రాక్స్ మోడల్ ఇవి మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్కి తీసుకు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ సన్కి తీసుకున్నారు ఇవి. నేను మా మామయ్య వాళ్ళ అబ్బాయికి కూడా సేమ్ ఒకటి తీసుకున్నాను. ఇది బాగున్నాయి వైట్ కలర్వి. నేను కూడా యూస్ చేస్తున్నాను, నేను పింక్ యూస్ చేస్తున్నాను సేమ్ వీటిల్లో. సో వైట్ జెంట్స్కి బాగుంటాయి అని చెప్పి ఇది తీసుకున్నాను నేను అడిడాస్ నుంచి. అయిపోయినాయి ఇవి కూడా. ఇవి కూడా టూ తీసుకున్నాను సేమ్ నేను వైట్వి. తర్వాత మేము ఇక్కడ టీ మొబైల్ నెట్వర్క్ అనేది యూజ్ చేస్తాము. ఆ నెట్వర్క్కి every Tuesday T Mobile tea కదా, ఎవ్రీ ట్యూస్డే వాళ్ళు గిఫ్ట్స్ అనేవి ఇస్తారు. Gifts, some food coupons, food offers కూడా ఇస్తారు. మినిమం ఇన్ని డాలర్స్ స్పెండ్ చేస్తే ఫ్రీ అన్నట్టు బర్గర్స్ అలాంటి ఫుడ్. సో అప్పుడప్పుడు ఇలా గిఫ్ట్స్ కూడా ఇస్తారు. ఇది పికిల్ బాల్ అని అమెరికన్ గేమ్, ఇది మన టెన్నిస్ లాగా. సో ఇవి ఇవి ఇచ్చారు ఒకసారి ఒక ట్యూస్డే. అండ్ మొన్న అయితే రీసెంట్గా అంబ్రెలాస్ ఇచ్చారు. సో ఒక టూ ఇచ్చారు. మా ఇద్దరిది, మా మా హస్బెండ్ని నాది ఇద్దరిది టీ మొబైలే. సో మాకు టూ అంబ్రెలాస్ వచ్చాయి. ఇక్కడ ఎక్కువ యూజ్ అవ్వవు ఇండియాలో. మా అత్తయ్యకి మా మమ్మీకి ఒకటి ఇద్దామని చెప్పి ఈ రెండు కూడా ఇండియాకి తీసుకెళ్తున్నాను. నెక్స్ట్ కంపల్సరీ ఇండియా వెళ్తున్నారు అంటే అందరు బ్యాగ్స్లో ఏముంటాయో గెస్ చేయండి మీరు. అదేంటో కాదు, చాక్లెట్స్. అందరికి ఇష్టం, పిల్లలకి పెద్దలకి చాక్లెట్స్ ఇష్టం లేని వాళ్ళు అంటూ ఎవ్వరు ఉండరు. సో అందరికీ మా ఫ్యామిలీలో కూడా అందరికీ చా మా ఫ్యామిలీలో కూడా అందరికీ చాలా ఇష్టం చాక్లెట్స్. సో అందరి కోసం అయితే నేను ఇక్కడ చాక్లెట్స్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే కిసెస్, అవి హర్షీస్ నుంచి మల్టీ ఫ్లేవర్స్ ఇప్పుడు కొత్తగా వచ్చింది. సో ఇది ఒకటి. అండ్ ఈ యొక్క నగెట్స్, ఇది కూడా హర్షీస్ నుంచి నగెట్స్ త్రీ ఫోర్ ఫ్లేవర్స్ ఉంటాయి దీంట్లో. సో ఇది కూడా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆల్ మిక్స్డ్, కాస్కోలో ఈ ప్యాక్ దొరుకుతుంది. అన్ని ఫ్లేవర్స్, అన్ని చాక్లెట్స్ ఆల్ మిక్స్డ్. ఈ యొక్క టూ బ్యాగ్స్ తీసుకున్నాను. ఇది ఒకటి అండ్ ఇది ఇలాగ టూ బ్యాగ్స్, ఈ యొక్క టూ బ్యాగ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఫెర్రర్ రోచర్, ఇది అందరికీ ఇష్టము. మా ఫ్యామిలీ కూడా, మా డాడీకి మమ్మీకి అందరికీ ఇష్టము. సో వాళ్ళ కోసం ఇది తీసుకున్నాను ఫెర్రర్ రోచర్. అండ్ చాక్లెట్స్ ఎంత ఇంపార్టెంట్ నట్స్ కూడా అంతే, నట్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఆల్మండ్స్ అనేవి ఇక్కడ అమెరికాలోనే గ్రో చేస్తారు. ఇవి కొంచెం ఇండియా కన్నా తక్కువ కాస్ట్ ఉంటాయి. సో ఆల్మండ్ ప్యాకెట్స్ అండ్ ఇలాగా క్యాష్యూస్ తీసుకున్నాను నేనైతే. మాకు ఎక్కువ వెయిట్ లేదు, సో నేను మినిమం తీసుకున్నాను ఇవైతే. సో ఇవైతే నా గిఫ్ట్స్. మీ అందరికీ ఎలా నచ్చాయి, ఏవి బాగున్నాయి గిఫ్ట్స్, నా సెలెక్షన్ ఎలా ఉంది అందరు కామెంట్ చేయండి. Thank you. Please watch my videos. Thank you. Bye bye.